గ్రహణి, అతిసార, అగ్నిమాంద్య, ఛర్ది, అర్మాది రోగాల చికిత్స. హే చంద్రమౌళీశ్వర! నల్లమిరప, శృంగబేర, కుటజం బెరడులను త్రాగడం ద్వారా అతిగ్రహణిని, సారను ఆపవచ్చును. అతిసార రోగాన్ని వినష్టం చేసే మందును పిప్పలి, దానివేరు, నల్లమిరప, తగర, వచ, దేవదారు రసం, పాఠాములములను పాలలో పిసికి తయారు చేయవచ్చును. మరిచ తెలలతో చేసిన మందు తాపాన్ని పోగొడుతుంది. ఇందులో నువ్వులను కాకుండా నువ్వు పువ్వులను వాడాలి. సమపాళ్లలో హరితకి, బెల్లంలను గైకొని తేనెతో కలిపి తీసుకుంటే విరేచనం అవుతుంది. తొడల పక్షవాతం, ఊరుస్తంభం, త్రిఫల, చిత్రక, చిత్ర, కటుక రోహిణిల మిశ్రమాన్ని సేవిస్తే తగ్గుతుంది. ఈ మందు కడుపుని కడిగేస్తుంది. మరి మొండి ఊరుస్తంభమైతే హరితకి, శృంగవెర, దేవదారు, చందనాలను అపామార్గ లేదా జయంతి వేరులను మేకపాలతో కలిపి చేసిన ద్రవంతో కలిపి కషాయం చేసి వారం రోజుల పాటు తాగితే పూర్తిగా తగ్గిపోతుంది. అనంత శృంగవెరలను బాగా చూర్ణించి గుగ్గిలం, బెల్లాలను సమపాళ్లలో తీసుకుని దానికి కలిపి ఆ మిశ్రమం నుండి గుళికలను తయారు చేసుకుని తింటే వాయుదోషాలు, నరములపై ఒత్తిడులు, ఎముకలలో తేడాలు, అజీర్ణం బాగా తగ్గుతాయి. పుష్య నక్షత్రంలో చంద్రుడున్న వేళ శంఖపుష్టి మొక్కను వేళ్లతో ఆకులతో సహా నూరి మేకపాలలో వండి ఉంచుకొని ఆవేశంతోనో దుఃఖంతోనూ అరుస్తూ పడిపోయే. దీనిని ప్రస్తుత భాషలో హిస్టీరియా అంటారు. మూర్ఛజబ్బు గలవారికి వేస్తే వారు పూర్తిగా స్వస్థులవుతారు. సమపాళ్లలో అశ్వగంధ, అభయాలను తీసుకుని తయారు చేసిన కషాయం రక్తపిత్త రోగాన్ని బాగా కుదర్చగలదు. కుష్ఠ హరితకలను కలిపి చూర్ణం చేసి ఓ గుప్పెడు నోట్లో వేసుకుని మంచినీళ్లు తాగేస్తే ఎంత మొండి వాంతులైనా ఆగిపోతాయి. గుడూచి, పద్మక, అరిష్ట, ధన్యక, రక్తచందనాల కషాయం పిత్తజనిత జ్వరాన్ని, కఫజ్వరాన్ని, వాంతులని, మంటని, దాహాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఓం హుం నమః అనే మంత్రాన్ని మననం చేస్తూ శంఖపుష్పిని రెండు చెవులకు ధరించాలి. తరువాత చాతుర్థక వంటి తీవ్ర జ్వరాలతో బాధపడుతున్న రోగి వద్దకు పోయి ఒక చెవి నుండి పుష్పాన్ని తీసి చేతబట్టుకొని ఓం జంభినీ స్తంభిని మోహయ సర్వవ్యాధిన్ మే వజ్రేణ ఠహఠహ సర్వవ్యాధిన్ మే వజ్రేణ ఫట్ అనే మంత్రాన్ని 800 మార్లు పఠించి ఆ పువ్వును రోగి చేతికిచ్చి రోగి గోరును ముట్టుకుంటే ఏ జ్వరమైనా వెంటనే దిగిపోతుంది. జంబుఫల హరిద్రాలను పాము కుబుసంతో కలిపి కాపడం పెడితే అన్ని రకాల జ్వరాలు నశిస్తాయి. కరవవీర, భృంగపత్ర, లవణ, కుష్ఠ, కర్కటాలను ముద్దచేసి నూనెతో మరిగించి తీసి దానికి నాలుగింతల పరిమాణంలో గోమూత్రాన్ని కలిపి బాగా కుదిపి శరీరంపై చిలకరిస్తే దురదలు నశిస్తాయి.
విచర్చిక కుష్టలకు ఇది మంచి మందే. లోపలి దీనిని ప్రస్తుత భాషలో అల్సర్స్ అంటుంటారు. కురుపులు పోతాయి. ప్లీహ వ్యాకోచానికి పిప్పలి తేనెలను కలిపిగాని సూరణ దుంపవేరుగాని మంచి నివారణనిస్తాయి. పిప్పలి హరిద్రలను గోమూత్రంతో కలిపి ముద్దగా చేసి గుదము ద్వారా వీలైనంతలోనికి జోనిపితే మొలలు, దీనిని ప్రస్తుత భాషలో ఫైల్సు అంటుంటారు, పోతాయి. అద్రకాన్ని మేకపాలతో కలిపి తాగినా ప్లీహవ్యాకోచం నిమ్మళిస్తుంది. సైంధవ, విడంగ, సోమరాజీ, సర్షప రెండు రకాల రజని విషాలను గోమూత్రంతో కలిపి ముద్ద చేసి కుష్ఠురోగికి అకురుపులపై వేసి వేపాకుతో కప్పి ఉంచితే ఆ రోగం తగ్గుతుంది. అధ్యాయం 183.